ఎండు రొయ్యల కర్రీ ఎలా చేయాలో నేను చూపిస్తాను, వచ్చేసేయండి. ప్రాన్స్ తీసుకొని ఇలా క్లీన్ చేసి చిన్న ప్యాన్ పెట్టుకో ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇది అలా చేస్తేనే మంచిగా క్లీన్ అవుతాయి అవి. దీన్ని మనం క్లీన్ చేసుకోవాలి. ఇది టూ టేబుల్ స్పూన్ అంత ఆయిల్ పోసుకోవాలి. ఇదిగోండి, ఇంతే సాల్ట్ వేసుకోవాలి. ఈ గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చాక మనం తీసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ అంత ఆయిల్ పోసుకోవాలి. ఇలా కరివేపాకుని వేద్దాము. రెండు రెమ్మల కరివేపాకు. ఇందులోకి పసుపు వేసుకుందాం, హాఫ్ స్పూన్. టమాటోస్ వేసుకుందాం. ఇలా చూపిస్తున్న విధంగా రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాం. హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలాను వేసుకుందామండి. అంత వాటర్ని మనం ఇందులోకి ఇలా యాడ్ చేసుకుందాం. ఆల్రెడీ ఫ్రై చేసాం కాబట్టి ఆ ప్రాబ్లం ఏమి ఉండదు. లాస్ట్ కదా, ఈ విధంగా మనకి వాటర్ అంతా డ్రై అయిపోయి మనకి ఇలా ఆయిల్ పైకి తేలుతున్న ఇలా కొత్తిమీరని మనం చల్లుకోవడమే. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. వీలైతే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. Thank you, bye bye, love you.